అందరికీ నమస్కారం. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నా పేరు కవిత. ఇవాళ నేనేం మాట్లాడదాం అనుకుంటున్నానంటే, తెలంగాణలో పంచాయతీరాజ్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, సర్పంచ్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మా ఊర్లో కూడా సర్పంచ్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. చాలా హడావిడిగా గ్రామాలన్నీ అయితే నేనేం మాట్లాడాలనుకుంటున్నాను అంటే, ఎలక్షన్స్కి ముందు రాజకీయ నాయకులు ఎట్లా ఉంటున్నారు, ప్రజలు ఎలక్షన్ని ఎట్లా తీసుకుంటున్నారు, ఓట్లు ఎట్లా వేస్తున్నారు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రాజకీయ నాయకులు ఈ ప్రజలతో ఎట్లా ట్రీట్ చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ప్రజా సమస్యల పట్ల ఎట్లా స్పందిస్తున్నారు అనేది నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇది నేను చాలా అనుభవంతో మాట్లాడుతున్నాను. మేము అనుభవించిన బాధలో నుంచి నా ఈ మాటలు వస్తున్నాయి అనమాట. అయితే మాది తెలంగాణలో ఒక చిన్న పల్లెటూరు అనమాట. మా ఊరు చుట్టూ నర్సాపూర్ అడవి అని పెద్ద ఫారెస్ట్ ఉంటుంది. మా ఊరు నలుమూలల ఫారెస్ట్, మధ్యలో మా అందమైన గ్రామం ఉంటుంది. గ్రామం చుట్టూ మా పొలాలు ఉంటాయి. అయితే ప్రతి ఒక్కరికి ఎంతో కొంత వ్యవసాయ పంట భూమి ఉంది మా ఊర్లో. అందరూ వ్యవసాయం చేసుకునే గ్రామమే. ఫారెస్ట్లో మా ఊరికి 2 కిలోమీటర్ల దూరంలో 150 ఎకరాల భూమిని గుర్తించి ఇక్కడ డంపింగ్ యార్డ్ రీసైక్లింగ్ సెంటర్ అంటున్నారు. రామ్కీ సంస్థ వాడికి ఆ భూమిని అప్పగించి అక్కడ చేయించాలని చూశారనమాట. అయితే హైదరాబాద్ నుంచి రోజుకు వేల టన్నుల కొద్ది చెత్త తీసుకొచ్చి అక్కడ పడేస్తారనమాట. అది అంతకుముందు గవర్నమెంట్ చూసిందంట, అన్ని అనుమతులు, కొన్ని అనుమతులు రాక ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 6 నెలల క్రితం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ పనులన్నీ మళ్ళీ తోడి అవన్నీ అనుమతులన్నీ తెచ్చేసుకొని, తొందర తొందరగా అనుమతులన్నీ తెచ్చేసుకొని అక్కడ ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దామని చెప్పి, డంపింగ్ యార్డ్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దామని చెప్పి రాత్రికి రాత్రి ఊర్ల మీద పోలీసు వాళ్ళని పంపించేసి ఊరు వాళ్ళకు, అంటే ఆ డంపింగ్ యార్డ్ వల్ల ఎఫెక్ట్ అయ్యేది మా గ్రామమే. మేము చెత్తకుప్ప పక్కన ఉన్నట్టే ఆ డంపింగ్ యార్డ్ కనుక మాకు వచ్చిందంటే అందమైన పల్లెటూరు, వ్యవసాయం చేసుకునే పల్లెటూరు సర్వనాశనం అయిపోతుంది అనమాట. అయితే మమ్మల్ని ఒక్క మాట కూడా మమ్మల్ని సంప్రదించకుండా, మాకు కనీసం అక్కడ వస్తుంది అని కూడా చెప్పకుండా, ఏమీ చేయకుండా, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అక్కడ ప్రాజెక్ట్ పెట్టేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయి, గ్రామస్తులు ఏమైనా అడ్డుకుంటారేమో అని చెప్పి రాత్రికి రాత్రి మా ఊర్ల పైన, మా ఊరు పైన రాత్రి అర్ధరాత్రి 1 గంట 2 గంటలకి మా ఊరు నిండా పోలీసు వాళ్ళు, మేమందరం పడుకున్నప్పుడు మా ఊరు నిండా పోలీస్ వ్యాన్లు, పోలీస్ జీపులు అన్నీ ప్రవేశించి తలుపులు కొట్టి మా ఊర్లో ఉన్న యువకులు, మగవాళ్ళని అందరినీ పోలీస్ వ్యాన్లలో తీసుకెళ్ళిపోతున్నారు. అయితే ఎందుకు తీసుకెళ్ళిపోతున్నారో ఆ ఊర్లో ఎవరికి తెలియదు. ఎందుకు మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు అంటే సమాధానం లేదు. పోలీసు వాళ్ళు ఏం లేదు, జస్ట్ అరెస్టే, భయపడకండి అంతే. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? బందిపోటు దొంగల్ని అరెస్ట్ చేసినట్టు, నక్సలైట్లను అరెస్ట్ చేసినట్టు మా ఊరు నిండా ఉన్న మగవాళ్ళని పోలీసు వాళ్ళు అందరినీ అరెస్ట్ చేసి వ్యాన్లలో ఎక్కించుకొని ఎవరిని ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నారో కూడా తెలియకుండా తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టేసారు. అయితే ఎంపీ, ఎమ్మెల్యే, రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు ఇవెవ్వరూ స్పందించలేదు. అందరూ డంపింగ్ యార్డ్కే సపోర్టు, అందరూ మైకుల ముందు కూర్చొని గ్రామస్తులను వదిలేయాలి అన్నవాళ్లే. కానీ ప్రజల దగ్గరకు వచ్చి ఏమైంది, మీ కష్టం ఏంటి, వీళ్ళకి అండగా నిలబడాలి, ఇది వ్యవసాయ ఆధారిత గ్రామము, ఈ గ్రామం సర్వనాశనం అయిపోతుంది, అడవి సర్వనాశనం అయిపోతుంది, ఇక్కడ డంపింగ్ యార్డ్ పెట్టొద్దు, రాళ్ళు గుట్టలు ఉన్న దగ్గర డంపింగ్ యార్డ్ పెట్టుకోండి అని చెప్పి చెప్పిన మానవుడే లేడు, చెప్పిన ఇది ఎవరూ లేరు. ఏ ఎమ్మెల్యే చెప్పలేదు, ఎంపీ చెప్పలేదు, ఎవరూ చెప్పలేదు. అయితే నెల రోజుల వరకు కూడా 2 రోజులు, ఒక రోజు 2 రోజులు పోలీస్ స్టేషన్లో ఉంచుకున్న తర్వాత వదిలేసిన తర్వాత కూడా మా ఊరి నిండా పోలీసులే, సిఆర్పిఎఫ్ పోలీసులు అందరూ జవాన్లు, పెద్ద పెద్ద తుపాకులు వేసుకొని మా ఊరు నిండా పోలీసు వాళ్ళే, పెద్ద పోలీసు కవాతులు, మా ఊరి రోడ్ల మీద మనుషులు లేరు, మొత్తం పోలీసు వాళ్ళే ఉన్నారు. గల్లీ గల్లీకి పోలీసులు, ఇంటింటికి పోలీసు కాపల. మేము ఏదో బందిపోటు దొంగలమైనట్టు ఇంటింటికి పోలీసులు కాపల. ఎందుకని? హైదరాబాద్ నుంచి చెత్త తీసుకొచ్చి మా నెత్తిన పోయడానికి ఇవన్నీ ప్లాన్లు అనమాట. అయితే మేమందరము చాలా అంత పోలీస్ ఫోర్స్ ఉన్నా కూడా మా ఊరు వాళ్ళు ఎవరు భయపడలేదు. వాళ్ళందరినీ చాలా వ్యతిరేకించి పచ్చకండువాలు వేసుకొని ఉద్యమం స్టార్ట్ చేసి 200 రోజులు సక్సెస్ఫుల్గా ఉద్యమము నడిపించారనమాట. టెంట్ వేసుకొని టెంట్ కింద కూర్చొని ఉద్యమం నిరాహార దీక్ష వేసుకుంటూ చెయ్యని ఉద్యమం అంటూ లేదు, ఎక్కని రోడ్డు అంటూ లేదు, కలవని మనిషి అంటూ లేదు, కలవని యూట్యూబ్ ఛానల్ అంటూ లేదు. తిరగడమే తిరగడం, ఇంకా కాళ్ళకు చక్రాలు కట్టుకొని వాళ్ళ పనులన్నీ మానేసుకొని ఈ డంపింగ్ యార్డ్ వద్దు మాకు అని చెప్పి ఏ నాయకుడి దగ్గరికి వెళ్తే మాకు ఏదైనా వస్తుందేమో, ధైర్యం వస్తుందేమో అని చెప్పి తిరగని ప్లేస్ లేదు, తిరగని కలవని మనుషులు లేరు, అందరినీ కలిసిరు. నెల రోజుల వరకు మా ఊర్లో పెద్ద పోలీస్ ఫోర్స్, మమ్మల్ని బయటకు వెళ్ళనివ్వరు, బయట వాళ్ళని లోపలికి రానివ్వరు. పోనీ ఈ నెల రోజుల తర్వాత మేము కొంతమంది రాజకీయ నాయకులని, ఎమ్మెల్యేని, ఎంపీని వీళ్ళందరినీ కలుద్దామని చెప్పి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఏమంటారు ఎమ్మెల్యే గారు? అంతకుముందే హారతులు పట్టించుకున్నారు, మా ఊరికి వచ్చి హారతులు పట్టించుకున్న ఎమ్మెల్యే గారు మెడలు బట్టి దొబ్బుతా మిమ్మల్ని, ఎంతమంది చచ్చిపోతలేరు, ఎన్ని ప్రాజెక్టులు వస్తలేవు, కాలుష్యకరమైన ఫ్యాక్టరీలు మా దగ్గర లేవా, ఉన్నోడు ఉంటాడు, చచ్చేటోడు చస్తాడు, పొండి, మెడలు బట్టి దొబ్బుతే ఎక్కువ మాట్లాడితే అని చెప్పి ఎమ్మెల్యే మాట్లాడి తిట్టి పంపిస్తాడు. ఎంపీ ఏమో, ఇంకా మా ఎంపీ ఏమో మైకుల ముందు మాట్లాడడం తప్పితే ప్రజల దగ్గరకు వచ్చి, మా టెంట్ దగ్గరికి, మా ఊరు దగ్గరకు వచ్చి మాకు భరోసా ఇచ్చిందే లేదు. ఎంపీ గారు ఎప్పుడు యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటానే ఉంటారు. మా ఎమ్మెల్యే స్పందించింది లేదు, ఎంపీ స్పందించింది లేదు, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన అధికార ప్రతినిధులు స్పందించింది లేదు, ఎవ్వరూ స్పందించింది లేదు. ఇంకా అపోజిషన్ పార్టీ వచ్చింది, శవం దగ్గర చంపినోడి శవం దగ్గర వచ్చి ఏడ్చినట్టు వాళ్ళ ప్రయత్నాలు, వాళ్ళు ఎవరు చేసే ప్రయత్నాలు, ఎవరు చేసే యాక్టింగ్లు వాళ్ళు చేసారు. చివరికి మా గ్రామాన్ని ఒంటరి గ్రామం చేసి మమ్మల్ని దిక్కులేని పక్షుల్లాగా చేసి మమ్మల్ని ఈ రోడ్ల పాలు చేసిరనమాట. మా కుటుంబం కూడా ఎప్పుడు బయటకు వెళ్ళని కుటుంబం. ఆ సన్నివేశంలోనే మేమందరం బయటకు వచ్చినాం. మా అన్న వెంటనే మా తమ్ముడిని అరెస్ట్ చేసిరు, ఊరందరితో పాటు మా తమ్ముడిని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెడితే రాత్రికి రాత్రి ఇంటికి వచ్చి తీసుకెళ్ళిపోతూనే ఉన్నారు. ఎందుకు తీసుకెళ్తున్నారు మా పిల్లల్ని, ఏం చేసిర్రు అంటే ఎవరూ చెప్పారు.
ఇంటికి రాత్రికి రాత్రి మా తమ్ముడిని అరెస్ట్ చేసిర్రు. మా అన్న తెల్లారి సెల్ టవర్ ఎక్కేసిండు. ఎందుకు మా గ్రామానికి ఇంత అన్యాయం ఎందుకు చేస్తారు మీరు, మా దగ్గర డంపింగ్ యార్డ్ పెట్టి మమ్మల్ని ఏం చేద్దామని చెప్పి మమ్మల్ని ఒక మాట కూడా మీరు అడగరా అని చెప్పి రాత్రికి రాత్రి అరెస్టులు చేసిర్రు. ఎందుకు గ్రామాన్ని ఇంత అన్యాయం ఎందుకు చేస్తున్నారు అని చెప్పి మా అన్న సెల్ టవర్ ఎక్కి, మా అమ్మ అందరు ఆడవాళ్ళతో పాటు రోడ్డెక్కి ధర్నా చేసింది. లేదు, ఒక్క అధికార ప్రతినిధి స్పందించింది లేదు, ఎవ్వరూ స్పందించలే. ఎమ్మెల్యే దగ్గరికి పోతే తిట్టి పంపిస్తాడు, ఎంపీ ఏమో ఫోన్లలో మైకుల ముందు మాట్లాడతాడు తప్పితే ప్రజల్ని కలిసేది లేదు, మా ఊరికి వచ్చేది లేదు, మాకు ధైర్యం ఇచ్చేది లేదు. ఎవ్వరూ మమ్మల్ని అనాథల్ని చేసి ఆడుకున్నారనమాట. అయితే ఇంకా ఆ డంపింగ్ యార్డ్ ప్రాజెక్ట్ అనేది ఇంకా కోర్టులో ఆగింది అంతే తప్పితే అది పూర్తిగా ప్రభుత్వం విరమించుకోలేదు. ఆ ప్రాజెక్ట్ మేము ఇది వెనక్కి తీసుకుంటున్నాము గ్రామస్తుల ఒత్తిడితో అని చెప్పి విరమించుకోలేదు. అయితే ఇప్పుడు పంచాయతీరాజ్ ఎలక్షన్స్ వచ్చినాయి కదా, అంతకుముందు మమ్మల్ని ఏకాకం చేసిన వాళ్ళు, అంతకుముందు మమ్మల్ని దిక్కులేని పక్షుల్లాగా మీరు ఎక్కడ పోతారో చెప్పుకోండి అని చెప్పి చూసిన వాళ్ళు ఇప్పుడు వచ్చి మా చేత ఆరతులు పట్టించుకుంటున్నారు. అయితే ఈ పంచాయతీరాజ్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మా ఊరు వాళ్ళు కూడా ఏం చేయాలి, ఏకగ్రీవం చేయాలి. అందులో డంపింగ్ యార్డ్ వ్యతిరేకంగా దీక్షలు చేసిన వాళ్ళందరూ పచ్చ కండువాలు వేసుకొని దీక్షలు చేసారు కదా మీరందరూ, అందరూ ఏకమై పార్టీ కండువాలన్నీ పక్కన పెట్టేసి తగలబెట్టేసి ఈ పచ్చ కండువాలు వేసుకొని దీక్షలు చేసిన వాళ్ళల్లో ఒకరిని ఎన్నుకున్నారు. మన్నే ప్రమీల అని చెప్పి, ప్రమీలమ్మ అని చెప్పి ఆమెను ఎన్నుకున్నారు. ఏం చేయాలి మీరందరూ? ఆ డంపింగ్ యార్డ్కి వ్యతిరేకంగా మీరు చేసిన సమితిలో నుంచి ఒకరిని ఎన్నుకున్నప్పుడు వాళ్ళని ఏకగ్రీవం చేసుకోవాలి కదా, ఈ పార్టీలన్నీ పక్కన పెట్టుకొని. అలాంటి పార్టీలన్నీ పక్కకు పెట్టుకోకుండా అప్పుడు మిమ్మల్ని పక్కకు పెట్టిన పార్టీనే మళ్ళీ మీరు భుజాన వేసుకొని, ఆ కండువాను భుజాన వేసుకొని మళ్ళీ ఆ నాయకులను ఊరికి ఆహ్వానించి ఆరతులు పడుతుంటే మా గుండె మండుతుంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నారు, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నారు అంటున్నారు కదా. ఇందిరమ్మ ఇల్లులు కాదు, మీరు ఇంద్రభవనాలు కట్టుకున్నా మీ పక్కన వచ్చి చెత్త కుప్ప వచ్చి మీ పక్కన ఉంటే, డంపింగ్ యార్డ్ వచ్చి మీ మన పక్కన ఉంటే మనం ఇందిరమ్మ ఇల్లు కాదు ఇంద్రభవనం కట్టుకున్న చెత్త కుప్పతో సమానమే. మనకు విలువ ఉండదు, మన ఊరికి విలువ ఉండదు, మన ఇల్లుకు విలువ ఉండదు, ఏ దానికి విలువ ఉండదు. అంత అన్యాయం చేసిన వాళ్ళను ఇప్పుడు మీరు కండువాలు కప్పుకొని ఊర్లోకి ఆరతులు బట్టి ఆహ్వానిస్తుంటే మా గుండెలు మండుతున్నాయి. నా ఊరు అని చెప్పి నేను నా అడవి పాడైపోతుంది, ఇంత పచ్చటి అడవి పాడైపోతుంది అని చెప్పి సోషల్ మీడియాలో నేను ఇంతమంది సమక్షంలో అందరినీ ప్రశ్నించిన, మంత్రిని, ఎమ్మెల్యేని, ముఖ్యమంత్రిని అందరినీ ప్రశ్నించిన, నేను ఇంత చిన్నదాన్ని నేను అందరినీ ప్రశ్నించిన, మరి ఎందుకు అందరినీ హారతులు బట్టి ఇప్పుడు ఎందుకు ఆహ్వానిస్తున్నారు? ఏకగ్రీవం చేయాల్సి ఉండే మన్నే ప్రమీలమ్మని అందరూ కలిసి ఏకగ్రీవం చేయాల్సి ఉండే. ఇది ఒక నల్లవల్లి గ్రామమే పరిస్థితే కాదు, రాజకీయాలు వచ్చినాయి అంటే అంతకుముందు వాళ్ళకి ఎంత అన్యాయాలు జరిగినా రాజకీయ నాయకులు ఏం చేసినా ఓట్లతో కొనుక్కోవచ్చు అని చెప్పి రాజకీయ నాయకులు ధీమా. మనం వెళ్ళి మన సమస్యలు ఏమన్నా ప్రస్తావిస్తామని చెప్పి ఎమ్మెల్యే దగ్గరికి పోతే ఎమ్మెల్యేకి మన మీద విలువ ఉండదు, మన మీద గౌరవం ఉండేది. ఎందుకు? మనం ఓటు తీసుకొని నోటు తీసుకొని ఓటు వేస్తున్నాం కాబట్టి మనం అంటే వాళ్ళకి విలువ లేదు. వీళ్ళు నాకు ఊరికనే వేసిరా, నాకు పుణ్యానికి వేసిరా, నోటు తీసుకొనే కదా ఓటు వేసిరా, అందుకే వీళ్ళకేంటి ఇచ్చేది గౌరవం అని చెప్పి మనల్ని పురుగులాగా చూసి మా ఎమ్మెల్యే మమ్మల్ని తిట్టి పంపించిండు.
జ్ఞాపకాలు ఇవి మీకు లేవా? కాంగ్రెస్ నాయకులందరూ, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ బొంతపల్లి వీరభద్రస్వామి గుడికి జాతర జరిగినప్పుడు అందరూ వరుస బట్టి గుడికి వచ్చిన వాళ్ళే కదా. ఆ గుడి నుంచి బొంతపల్లి వీరభద్రస్వామి గుడి నుంచి మన ఊరు ఎంత దూరంలో ఉంది? 10 కిలోమీటర్ల దూరం కూడా లేదు. మరి ఈ ఊరికి ఎందుకు తీసుకురాలేకపోయినారు ఈ నాయకులందరినీ? మరి ఎమ్మెల్యేని ఎందుకు తీసుకురాలేదు? మంత్రిని ఎందుకు తీసుకురాలేదు? అధికార ప్రతినిధులను ఎందుకు తీసుకురాలేదు? గ్రామ ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. ఎంత ఆవేశంతో మాట్లాడుతున్నాను నేను, ఆవేశం కాదు ఇది, గుండె మంటతో మాట్లాడుతున్నాను. ఇంత అన్యాయం చేసిన వాళ్ళని మళ్ళీ ఊరికి తీసుకొస్తున్నారు. మరి ఊరికి తీసుకొచ్చి ఏం చెప్పిస్తున్నారు? డంపింగ్ యార్డ్ ప్రాజెక్టు మేము విరమించుకుంటాము, మేము వెనక్కి తీసుకుంటున్నాము అని చెప్పి చెప్పిస్తున్నారా? లేదంటే మీ ఓట్ల కోసమే వాళ్ళని పిలిపిస్తున్నారా? ఇది ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతున్నాను. అందరికీ ధన్యవాదాలు.